వైజాగ్లో పట్టుకున్న డ్రగ్స్ కేస్. ఇప్పుడు అతను వైసీపీ వాళ్ళ, టీడీపీ వాళ్ళ, టీడీపీ క్యాండిడేట్, వైసీపీ క్యాండిడేట్ అని ట్విట్టర్లో మాత్రం ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. బట్ ఈ సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ మీరు ఆన్లైన్లోకి వెళ్తే ఆ ఓనర్స్ ఎవరో ఇప్పటికే బయటకు వచ్చేసింది. ఓకే, కంపెనీ డైరెక్టర్స్ని కనుక్కోవడం పెద్ద ఇష్యూ కాదు. వాళ్ళు కనుక్కున్నారు, వాళ్ళు ఎక్కడోళ్ళు కూడా కనుక్కున్నారు. సో కంపెనీ విశాఖపట్నానికి సంబంధించింది అయినా సరే ఆ వ్యక్తులు, ఆ కంపెనీ డైరెక్టర్స్ యొక్క ఓనర్స్ మాత్రం మా సంతనూతలపాడు లోకల్, నేను అక్కడ సంతనూతలపాడు నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తులని ఇడుమూడి గ్రామానికి చెందిన వాళ్ళు అని చెప్పి బయటకు వచ్చేసింది. నేను కూడా కొద్దిగా షాక్ తిన్నా, ఎందుకంటే ఆ సంతనూతలపాడులో నేను కూడా తిరిగాను కాబట్టి, అవునా వీళ్ళు మన నియోజకవర్గానికి చెందిన వాళ్ళ అని నాకు అనిపించింది. సరే, అక్కడైతే ఉన్నారు వాళ్ళైతే సంతనూతలపాడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇడిమూడి గ్రామానికి చెందిన వాళ్ళని తెలిసింది. ఇప్పుడు డ్రగ్స్ పట్టుబడటం ఆ అడ్రస్కి, దాని మీద కంటైనర్స్ ఏ అయితే ఉన్నాయో కంటైనర్స్ ఆ అడ్రస్కి సంబంధించినవి అని మాత్రం మనకి ఒకటి అర్థమైంది. అయితే వీళ్ళు ఆర్డర్ చేశారా? ఇప్పుడు వీళ్ళు కంపెనీ వాళ్ళు ఏమంటారంటే మేము ఈస్ట్ని మాత్రమే ఆర్డర్ చేసాము, దాంట్లో డ్రగ్స్కి ఎలా వచ్చాయో మాకు తెలియదు అని ఇప్పుడు వీళ్ళు అంటారు. వీళ్ళు ఆర్డర్ చేసి తెచ్చుకున్నారా, వీళ్ళు డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నారా, వీళ్ళు దీనికి ఇన్వాల్వ్ అయ్యారా, అవన్నీ కూడా సత్యం అందరికీ తెలిసినప్పటికి కూడా దాన్ని మనం కామెంట్ చేయలేము. ఎందుకంటే సిబిఐ చేతిలో ఉంది. సిబిఐ దాన్ని తెలుస్తుంది, దాని సూత్రధారులు ఎవరు, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఎంత డబ్బులు కట్టారు, అన్ని వేల కిలోలు, 25,000 కేజీల యొక్క ఆ డ్రగ్స్ని వాళ్ళు ఎలా తీసుకొచ్చారు, దాని వెనక వ్యక్తులు మొత్తం లాగుతారు సిబిఐ వాళ్ళు. ఏదో లోకల్ పోలీసులు పట్టుకుంటే ఏదో వాళ్ళు ఏదో లంచాలకి ఏదోటి లొంగి కొంచెం నీరు గారుస్తారనేటువంటి భయం ఏం లేదు. ఎందుకంటే డైరెక్ట్గా సిబిఐ పట్టుకుంది, సెంట్రల్ గవర్నమెంట్ సిబిఐ పట్టుకుంది, అంత ఈజీగా వదలరు వాళ్ళు. ఓకే, ముఖ్యంగా ఎలక్షన్ టైంలో అంత పెద్ద న్యూస్ అయినప్పుడు, పెద్ద పేపర్లు వచ్చినప్పుడు ఇంకా అది అంత ఈజీగా వదలదు సిబిఐ. ఓకే, అయితే ఇప్పుడు వీళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు అని నేను కూడా కనుక్కుందామని మా నియోజకవర్గం ఫోన్ చేసి అడిగి వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు, ఓనర్స్ అంటే వీళ్ళు డ్రగ్స్ బిజినెస్ చేస్తున్నారా అని నేను అంటలా, అది పోలీసులు చెప్పాలి డ్రగ్స్ బిజినెస్ చేస్తున్నారా లేదా అనేది. నేను చెప్పేది ఏంటంటే ఈ సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించిన ఓనర్లు ఏ పార్టీ, అనేదే ఇప్పుడు నేను అడిగేది. ఇప్పుడు ఇదే ఒక ముస్లిం పేరు బయటకు వస్తే మత గొడవలు లెగుస్తాయి. ఇదిగో చూసా ఆడు ముస్లిం కాబట్టి వాడు డ్రగ్స్ సరఫరా చేస్తున్నాడని మత గొడవలు లెగుస్తాయి. అదే ఒక క్రిస్టియన్ దొరికాడు అనుకోండి, వాడికి ఇది కూడా ఆఫ్రికా నుంచి తీసుకొచ్చాడు, ఇది క్రిస్టియన్స్ డ్రగ్స్ మాఫియా చేస్తున్నారని అక్కడ కూడా మత గొడవలు లేసాయి. ఏదో ఒక దళితుడో ఎవడో దొరుకుంటే ఈ కులపోళ్ళందరూ ఇంతే అని చెప్పి కుల గొడవలు లేపేవాళ్ళు. మీడియా మొత్తం వాళ్ళదిగా. ఇప్పుడు వాళ్ళ కులం గురించి మాట్లాడరు, ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే దొరికారో ఆ కులం సంబంధించినటువంటి మీడియా ఛానల్స్ మొత్తం వాళ్ళే కాబట్టి వాళ్ళ కులం గురించి మాట్లాడరు, మతం గురించి అలాగా మాట్లాడరు. ఇప్పుడు పార్టీలు రంగు పూసుకుంటున్నారు అన్నమాట. ముస్లిమ్స్ అయితే మత గొడవ, దళితులైతే కుల గొడవ. వాళ్ళు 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 ఒకటే కాబట్టి మీది తెనాలి మాది తెనాలి కాబట్టి ఇప్పుడు వాళ్ళు పార్టీలు రంగు పూసుకుంటారనమాట. నువ్వు ఈ పార్టీ వాడివి, నువ్వు ఈ పార్టీ వాడు. ఎలక్షన్ టైంలో ఇప్పుడు ఆ పార్టీలు రంగు పూస్తున్నారు. ఇప్పుడు నేను అడిగాను క్లియర్గా మా నియోజకవర్గం ఫోన్ చేసి వీళ్ళు ఏ పార్టీ అయ్యా అని అంటే, వాళ్ళేం పెద్ద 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 రాజకీయ నాయకులు ఏం కాదు, బట్ ఏదో ఒక పార్టీకి అసోసియేట్ అయి ఉంటారు. ప్రతి ఒక్కడు అసోసియేట్ అయి ఉంటారు. నేను అసోసియేట్ అయ్యాను, నన్ను ఎవరో ఒకరు అసోసియేట్ అయ్యి ఉంటారుగా. అలాగా వాళ్ళు 100కి 100% టీడీపీకి అసోసియేట్ అయ్యి ఉన్నారు. ఆ ఫ్యామిలీ మొత్తం ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఆ లోకల్ వాళ్ళు చెప్పింది. మీరు ఫోన్ చేసి అడుక్కోండి కావాలంటే, వాళ్ళు తెలుగుదేశానికి చెందిన వాళ్ళే 100%. బట్ కాకపోతే అంటే వ్యాపారస్తులు కాబట్టి ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో కూడా సత్సంబంధాలు పెట్టుకోవడానికి ట్రై చేస్తారు. వీళ్ళంతా వ్యాపారాలు చేసేవాళ్ళుగా. రేపు పొద్దున ఇట్లాంటివి దొరికితే మరి వాళ్ళని కాపాడటానికి ఒకటి కావాలిగా అని వాళ్ళు ఏం చేస్తారంటే లోకల్ పార్టీలతో సత్సంబంధాలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. లోకల్ వాళ్ళు కోఆపరేట్ చేస్తారో లేదని నేను అంటలే, పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలా ప్రయత్నంలో భాగంగా వీళ్ళు ఏం చేస్తారంటే లోకల్ ఎమ్మెల్యేలని, లోకల్ నాయకుల్ని, వైసీపీ నాయకులను కూడా కలిసి ఉంటారు, వాళ్ళని కూడా కలిసి ఉంటారు. బట్ వాళ్ళు ఆ ఫ్యామిలీ ఏదైతే ఉందో దగ్గుబాటి పురంధేశ్వరి గారు బంధువులు అని చెప్తున్నారు, అది కరెక్టే, నేను కనుక్కున్నా. ఇప్పుడు దూర బంధువులు, వాళ్ళకి వాళ్ళకి ఏదో బంధుత్వం ఉంది, బాలకృష్ణ గారికి వాళ్ళకి ఏదో బంధుత్వం ఉందట. ఇప్పుడు కమ్మోళ్ళు కమ్మోళ్ళు అండి, వాళ్ళకి వాళ్ళకి బంధుత్వాలు ఉంటాయి కదా, ఏదో ఒక మూలన పట్టుకొని లాగుతారుగా, మీ తాత మా మామ, మా మామ మీ నాయనమ్మ అని చెప్పి ఏదో లాగుతారుగా. అలాగే ఏదైతే మొత్తానికి వాళ్ళు వాళ్ళు బంధువులు అనేది పక్కా 100% కరెక్ట్. వాళ్ళు తెలుగుదేశం అనేది కూడా 100% కరెక్ట్. బట్ జనరల్గా వ్యాపారస్తులు కాబట్టి అధికారంలో వైసీపీలో ఉంది కాబట్టి వైసీపీ వాళ్ళతో కొంతమందిని అప్పుడప్పుడు కలిసి ఉంటారు వీళ్ళు. ఇప్పుడు ఆ ఫోటోలు తీసుకొచ్చి వీళ్ళు ట్విట్టర్లో కొట్టి ఇది నువ్వు వాళ్ళని కలిసావు, వీళ్ళని కలిసావు, ఇది ఆడ ఆ బ్యానర్ ఉంది, ఆ ఫోటో ఉంది అని చెప్పి వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు మీ వైసీపీ వాడని తెలుగుదేశం వాళ్ళు ట్రోలింగ్ చేస్తున్నారు. సరే, ఇంక అది ఎవరు ఏ పార్టీ ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు అవన్నీ పక్కన పడేస్తే అసలు నా కన్సర్న్ ఏంటంటే అసలు ఇంత డ్రగ్స్ని తీసుకొచ్చి వీళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు ఇంత డ్రగ్స్ తీసుకొచ్చి ఏం చేస్తారు వీళ్ళు? ఏం చేస్తారు? ఇంటికి సున్నం కొట్టుకుంటారా? కొట్టుకోరు. దాన్ని మార్కెటింగ్ చేసి డబ్బులు సంపాదించాలంటే దాన్ని మొత్తాన్ని మార్కెటింగ్ చేస్తారు. ఇప్పుడు ఆ మార్కెటింగ్ చేయడానికి అన్ని ఎంత 25,000 కోట్ల, సారీ 25,000 కేజీలు, 50,000 కోట్ల రూపాయలకు సంబంధించింది 25,000 కేజీలు దాన్ని తీసుకుని వచ్చి, సరే వాళ్ళు దాన్ని ఈస్ట్ని దాన్ని డివైడ్ చేస్తే కనీసం ఒక 12, 10,000 కేజీలు అయితే డ్రగ్స్ వచ్చింది కదా. ఇప్పుడు దాన్ని మొత్తం వీళ్ళు మార్కెటింగ్ చేయాలి. ఒక్క గ్రాము ఎంత విలువైంది ఒక డ్రగ్స్ ఒక గ్రాము. ఇప్పుడు దీన్ని వీళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు మార్కెటింగ్ చేయాలి. అన్ని కేజీలు మార్కెటింగ్ చేయడానికి ఎవడు పడితే వాడికి అమ్మడేయటానికి ట్రై చేస్తారు. ఇప్పుడు వీళ్ళంతా ఎవడు పడితే వాడికి అమ్ముతారు. కాలేజీలకి వెళ్తారు, కాలేజీ పిల్లలకి అలవాటు చేస్తారు, స్కూల్స్కి వెళ్తారు, స్కూల్ పిల్లలకి అలవాటు చేస్తారు, గ్రామీణ ప్రాంతాల్లోకి వస్తారు, చీప్ లిక్కర్లో కలిపేసి వాళ్ళకి అలవాటు చేస్తారు, Okay right. Cool డ్రింక్స్లో అలవాటు చేస్తారు, డ్రగ్స్ మెడిసిన్లో కలుపుతారు. ఒక్క ప్లేస్ అంటూ లేదు. నీ దగ్గర ప్రోడక్ట్ ఉన్నప్పుడు ప్రోడక్ట్ని అమ్ముకోవడానికి నానా తంటాలు పడినట్టుగా ఇప్పుడు ఇన్ని వేల కేజీల డ్రగ్స్ని అమ్ముకోవడానికి కనబడ్డ ప్రతి వాడికి అలవాటు చేస్తారు. ఇప్పుడు ఏంది అసలు డ్రగ్స్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకొని వచ్చేసి ఆంధ్రప్రదేశ్, సరే వాళ్ళు ఆంధ్రాలో మార్కెటింగ్ చేస్తారని మనం చెప్పలేం, ఇండియా మొత్తం మార్కెటింగ్ అయిపోయింది, ఓకే. బట్ ఏదైనా సరే ఒక పక్క యువతని మనం కాపాడాలని ట్రై చేస్తుంటే యువతకి విద్య నేర్పించాలని, వాళ్ళకు ఉద్యోగాలు లేవని చెప్పి నిరక్షరాస్యత, అన్ఎంప్లాయ్మెంటు, రైట్, ఇదొక దీంతో దేశం పోరాడుతుంటే ఇంకొక పక్క డ్రగ్స్ తీసుకొచ్చి కుర్రోళ్ళ మీద తోసేసి, కుర్రోళ్ళ మీద వేసి ఇప్పుడు వాళ్ళ జీవితాలు నాశనం చేయటమే కదా అంతా. కనీసం కాలేజీల పిల్లల్ని, స్కూల్ పిల్లలు కూడా అలవాటు చేస్తున్నారని తెలిసింది. ఎన్ని రోగాలు వస్తాయి. మొన్న నేను నాకేదో ఒక చిన్న <clears throat> sugar ఇష్యూకి సంబంధించి నేను హాస్పిటల్ షుగర్ టెస్ట్కి వెళ్తేనే డాక్టర్ నువ్వు డ్రింకింగ్ చేస్తావా, స్మోకింగ్ చేస్తావా అని అడిగాడు నన్ను. సరే డ్రింకింగ్ చేయను, స్మోకింగ్ చేయను, టీ కూడా తాగనండి, నాకు అలవాటు కూడా లేదు అని చెప్తే ఆయన ఒకవేళ ఉంటే ఇమ్మీడియట్గా నువ్వు మానేయి, ఎందుకంటే నీకు ఆ షుగర్ స్పైక్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి నాకు హెచ్చరిక ఇచ్చాడు. డ్రింకింగ్ చేయకుండా, స్మోకింగ్ చేయకుండా, టీ కూడా తాగలేని నాలాంటి వాడికి షుగర్ ఎఫెక్ట్ కొట్టే అవకాశం ఉంటే ఇప్పుడు వీళ్ళకి డ్రగ్స్ అలవాటు చేస్తున్నారు, డ్రింకింగ్ చేసేవాళ్ళు, స్మోకింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ కుర్రోళ్ళని ఏం చేస్తారు? ఇప్పుడు ఈ దేశాన్ని ఎటు తీసుకెళ్తారు మీరు? వాళ్ళకి ఎన్ని రోగాలు వస్తాయి 40, 45, 50 ఇయర్స్ దాటిన తర్వాత నాశనం అయిపోతారు. కుర్ర యువత మొత్తం నాశనం అయిపోతారు ఈ డ్రగ్స్ వల్ల. అంతే కదా, డ్రగ్స్ వల్ల నాశనం అయిపోతారు మొత్తం. ఏమి రేపొద్దు మా పిల్లలకి అలవాటు చేస్తారేమో. ఇప్పుడు దాన్ని మార్కెటింగ్ చేసుకోవడానికి వాడు ఏం చేస్తాడు? ముందు అలవాటు చేస్తాడు, టీలో అలవాటు చేస్తాడు, మజ్జిగలో అలవాటు చేస్తాడు, కూల్ డ్రింక్స్లో అలవాటు చేస్తాడు, దేంట్లైనా అలవాటు చేసి రేపు పొద్దున్న నా ఇద్దరు పిల్లల్లో ఎవరు ఎఫెక్ట్ అవుతారు దానివల్ల?
దయచేసి పెద్దవాళ్ళు ఆలోచించి ఇట్లాంటి డ్రగ్స్కి సంబంధించినటువంటివి దీన్ని మనం డిస్కరేజ్ చేసి దాన్ని కూకటి వేళ్ళతో పెరికివేయాలి అని నా ఉద్దేశం. కూకటి వేళ్ళతో డ్రగ్స్ని పెరికేయాలి. లేదంటే మన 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 యొక్క యువకులు మొత్తం కూడా బానిసలు అయిపోతారు డ్రగ్స్కి. ఒక రాబోయే రోజులు ఇన్ని వేల ఒక గ్రాము తీసుకుంటేనే మనిషి నరనరాలకు ఎక్కిద్దట. వాడు 25,000 కేజీలు తీసుకొచ్చాడంటే అర్థం చేసుకోండి ఇక. రైట్? నేను ఏ పార్టీల గురించి మాట్లాడట్లా, కుర్రాళ్ళ భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నా, కుర్రాళ్ళ యొక్క లైఫ్ గురించి మాట్లాడుతున్నా. వాళ్ళ జీవితాలు రేపొద్దున ఏమవుతాయి డ్రగ్స్ బారిన పడితే అనేది నా కన్సర్న్. అది జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలు ఏమైనా డ్రగ్స్కి బానిసలు అవుతున్నారా, డ్రింకింగ్ బానిసలు అవుతున్నారా, స్మోకింగ్ బానిసలు అవుతున్నారా, జాగ్రత్తగా చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మీదే. కొద్ది గొప్ప I'm safe, ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు. అంత ఆడపిల్లలు ఏం డ్రింకింగ్, స్మోకింగ్, డ్రగ్స్ తాగరు కదా, జనరల్గా తీసుకోరని నా ఉద్దేశం. బట్ మగపిల్లలు ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు, ఈజీగా బారిన పడతారు డ్రింకింగ్, స్మోకింగ్. మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు మీరు జాగ్రత్తగా ఉండండి. రైట్? జాగ్రత్తగా ఉండండి. Take care of your children. ఇప్పుడు ఈ యొక్క మత్తు రాజ్యంలో, ఈ యొక్క డ్రగ్స్ రాజ్యంలో మన యువత చెడిపోకుండా చూసుకోవాలని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.